హాయ్ అండి అందరికి. మీరు అందంగా కనిపించాలి అనుకుంటున్నారా? మరి లేట్ ఎందుకండి, బ్రాండెడ్ లక్ష్మీ శారీస్కి వచ్చేయండి. వద్దొద్దన్న మన అందం పెరిగిపోతుంది. ఎందుకంటే మనం వేసే శారీస్ లోనే ఉంటుందండి అందం అంతా. చూస్తున్నారు కదా, డోలా శారీస్ అండి ఇవి. Light colours and dark borders వచ్చాయి. చాలా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. చాలా డిగ్నిఫైడ్ గా ఉన్నాయండి. చూస్తున్నారా, ఒక్క పొర వేసి కట్టుకుంటే సూపర్ గా ఉంటాము, చాలా బాగా కనిపిస్తాయండి. సో మామూలుగా 800 చీరలు ఈ రోజు ఆఫర్ వేశారండి. 800ది 450 రూపాయలు మాత్రమే. 450, 450 రూపీస్ అండి. శారీ అయితే సూపర్ గా ఉంది చూడండి. కొంచెం ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా బాగుంది, చాలా డిగ్నిఫైడ్ గా ఉందండి. టూ కలర్స్ వస్తది. పింక్ కలర్ బ్లౌజ్ అయితే వస్తది. చూస్తున్నారా, లైట్ అండ్ డార్క్ వస్తది. బార్డర్ అయితే ఇట్లా వస్తది. కడితే సూపర్ గా ఉంటది. సో ఇవి చూస్తున్నారా, ఇవి కూడా అంతే అండి. ఆఫర్ 800 ఇవి. ఈ రోజు ఆఫర్ కింద వేసేస్తున్నాడు బ్రాండెడ్ నారాయణ అన్న, కేవలం 450 రూపాయలు. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. కలర్స్ అయితే సూపర్ గా ఉన్నాయండి. అసలు కడితే ఇంకంతే, అంత బాగుంటాయి. చూస్తున్నారా, 450 రూపీస్ కి మంచి క్లాత్ ఒక మీటర్ రాదండి మనం బయట కొనుక్కుంటే. 450 రూపాయలు మాత్రమే. శారీ చూస్తున్నారా ఎట్లుందో? పెళ్లి కూతురు కూడా కట్టుకోవచ్చు, అంత బాగున్నాయి. మీరు అనంతపూర్లో ఏ షాప్ అయినా తిరగండి, ఈ రేటుకి అయితే దొరకవు. కేవలం 450 రూపాయలు. సో మరి లేట్ చేయొద్దండి, చాలా కలెక్షన్స్ అయితే తక్కువ ఉన్నాయి. ఈ రోజు ఈవినింగ్ లోపల వచ్చి షాపింగ్ అయితే చేసేయండి. బ్రాండెడ్ లక్ష్మీ శారీస్ లో హోల్సేల్ రిటైల్ ఉందండి. ఈ రోజు ఆఫర్లు అంటే ఆఫర్లు వేసారు. మరి ఎందుకో నాకు కూడా తెలియదు. మామూలుగా ఒక్కసారి 800, ఈ రోజు మాత్రం 450, 450 రూపాయలు మాత్రమే. శారీ అయితే 6 మీటర్లు ఉంటది. బ్లౌజ్ అయితే 90 సెంటీమీటర్లు వస్తది. ఇంకా లేట్ చేయకుండా వచ్చి మరి షాపింగ్ చేసేయండి.